శబరిమలలో బంగారు తాపడాలకి బరువు తగ్గినటువంటి విషయాన్ని మొన్న రీసెంట్గా తెలిసిన తర్వాత అది ఒక పెద్ద వివాదమైంది. ఇంచుమించు 476 గ్రాములు బంగారం అయితే మాయమైపోయింది. ఎలా మాయమైపోయింది అనేది ఎంక్వైరీ చేస్తే దీనికి ప్రధాన కారకుడు ఉన్నికృష్ణన్ పొట్టి అని తెలిసింది. ఈ ఉన్నికృష్ణన్ పొట్టి 2004 నుంచి 2008 వరకు అక్కడ ప్రధాన అర్చకుడికి సహాయకుడిగా నియమితుడయ్యాడంట. అప్పుడే అక్కడ ద్వారపాలకులుగా ఉన్నటువంటి విగ్రహాలకి బంగారు తాపడాలని గుర్తించాడు. ఈ బంగారు తాపడాల్లో ఉన్నటువంటి బంగారాన్ని ఎలాగైనా కాజేయాలి, ఎవరికి అనుమానం రాకుండా అని ప్లాన్ చేశాడు అప్పటి నుంచి. ఆ తర్వాత నెమ్మదిగా అక్కడ ఒక వ్యాపారిగా స్థిరపడ్డాడు. స్థిరపడి ఆలయాలకి అలా అన్ని విధాలుగా సహాయం చేస్తూ, బయట నుండి ఎవరైనా సహాయం చేయాలన్నా లేదంటే విరాళాలు ఇచ్చినా ఆ విరాళాలన్నీ కూడా ఇతను తీసుకొచ్చి దేవాలయానికి ఇవ్వడం, ఇలా అన్ని విధాలుగా కూడా అక్కడ అర్చకులకి, నిర్వాహకులకి, అధికారులకి అందరికీ దగ్గరయ్యాడు. ఒక వ్యాపారవేత్తగా, ఒక దైవ సేవకుడిగా ఇలా అన్ని విధాలుగా దగ్గర అయ్యాడు. 2019లో ఈ యొక్క విగ్రహాలకి ఆ తాపడాలకి మెరుగులు దిద్దాలి, మెరుగులు దిద్దితే బాగుంటుంది కదా అని ప్రపోజల్ తెచ్చాడు. నిర్వాహకులు కూడా కరెక్టే కదా, బాగే ఉంటది, పైగా దేవాలయం ప్రతిరోజు కూడా ఆలయాన్ని తెరవరు, కొన్ని రోజులు మూసి ఉంచుతారు కాబట్టి ఆ సమయంలో ఈ యొక్క మెరుగులు దిద్దితే మంచిదని ఈ యొక్క పనిని అతడికే అప్పచెప్పారు. ఈ ఉన్నికృష్ణన్ పోటీ ఏం చేశాడంటే చెన్నై తీసుకెళ్లి అక్కడ ఆ యొక్క బంగారాన్ని వేరు చేసి విగ్రహాలను ఏమొచ్చేసి అక్కడ ఒక సంస్థకి ఇచ్చాడు. అక్కడే ఈ మొత్తం 476 గ్రాములు బంగారాన్ని తీసేసి తరువాత వాటికి అమర్చడం జరిగింది. తరువాత తూకం వేసినప్పుడు ఈ విషయాలన్నీ ఇప్పుడు బయటపడ్డాయి. ఈ బయటపడిన తర్వాత ఇప్పుడు ఇతడి మీద అనుమానం వచ్చి ఇతడిని ఇప్పుడు సిట్ అధికారులు అరెస్ట్ చేస్తే అన్ని విషయాలు చెప్పాడు. ఆ బంగారాన్ని వేరే వాళ్ళకి అమ్మేశాడట. బళ్ళారికి చెందినటువంటి గోవర్ధన్ అనే ఒక వ్యాపారికి అమ్మేశాడు. అతన్ని ఎంక్వైరీ చేస్తే అవును నాకు అమ్మేశాడు, అది ఇక్కడ ఈ విషయమే నాకు తెలియదు, ఎక్కడి నుండి తెచ్చాడో మాకు తెలియదు, కానీ మేమైతే కొన్నామని చెప్పారు. ఇప్పుడు అతన్ని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఈ విధంగా హిందువులు మనల్ని మనమే మోసం చేసుకుంటూ బ్రతుకుతున్నాం అన్నమాట. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అది పైగా 2019లో ఇది జరిగితే ఈ మధ్య తూకం వేశారంట. అంటే ఎక్కడికక్కడ నిర్లక్ష్యం. ఈ నిర్లక్ష్యాన్ని వీళ్ళందరూ కూడా క్యాష్గా చేసుకుంటున్నారు. ఇక్కడనే కాదు, ప్రతి దగ్గర కూడా. ఎప్పుడైతే ధర్మాదాయ దేవాదాయ శాఖ నుంచి ఈ దేవాలయాలు విడిపించుకొని హిందూ సంస్థల చేతిలోకి వస్తాయో అప్పటి వరకు మన దేవాలయాలకి ఈ గతి తప్పదు.